ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నిన్ను ఎవరైతే బాధిస్తూ ఉన్నారో వారి ఆటలన్నీ కూడా నేను కట్టేయబోతున్నాను చూడు. ఈ సాయిని నమ్మి మోసపోయిన వారు ఎవ్వరూ లేరమ్మా. అలా జరిగితే మీరందరూ కూడా సాయి సాయి అనుకుంటూ నా పాదాల చెంత ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఉన్న నమ్మకాన్ని పెట్టుకుని ఉండరు కదా. కనుక నిన్ను ఎవరైతే బాధకు గురి చేశారో వారి ఆటలను కట్టివేయబోతున్నాను. ఈరోజు వారి ఆటలను కట్టివేయబోతున్నాను అని చెప్పి మన సాయినాథుడు మనకు ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబావారు ఆ సందేశంలో ఏమి చెప్పబోతూ ఉన్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అన్న సందేశాన్ని మనం తప్పకుండా తెలుసుకుందామండి. బాబావారి సందేశం గురించి తెలుసుకుందాం. అయితే బిడ్డ, నీ మనసు నువ్వే బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరు నిన్ను చూసి హేళన చేస్తున్నారనో లేదంటే నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు అసలు అనుకోవద్దు. చూడమ్మా, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తూ ఉన్నారో వారందరూ కూడా నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకున్నారు. నువ్వు ఏ పనిలో అయితే ఉన్నత స్థానాన్ని పొందుతున్నావో అది వారికి తెలిసి నిన్ను ఎలాగైనా సరే ఆ పనిలో నుండి తరిమి కొట్టాలనో లేదంటే ఆ పనిలో నీకు మంచి విజయం రాకూడదు అనే ఉద్దేశంతో వారు నిన్ను ఎన్నోసార్లు అంటే కించపరిచే విధంగా మాట్లాడుతూ నీకు ఏ పనిలో అయితే లాభం రాబోతుందో ఆ పని వలన నీకు ఏమాత్రం కూడా లాభం రాకుండా చేయాలని వారు చేసుకున్నటువంటి సంకల్పాన్ని నేను వారి వారి నుండి కూడా తిప్పి కొట్టబోతున్నాను. ప్రస్తుతం నువ్వు వారిని చూసి బాధపడవలసిన పని లేదు. చూడమ్మా, నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో వాళ్ళు చూస్తున్నారు చూడు, వారి సత్తా ఏమిటో నీకు కాలమే నిర్ణయిస్తుందిలే. అంతవరకు నువ్వు జాగ్రత్తగా వారితో ఏమాత్రం కూడా వైరం అనేది పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు కూడా నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరిగో వారు తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నాం. అలాంటి ఒకరు నిన్ను చూసి ఏదైనా అంటే నీ దగ్గరకు వచ్చి ఏదో ఒక సాకు చేస్తున్నారనో ఒకరిని కూడా నమ్ముకుంటూ నువ్వు వెళ్ళిపోవద్దు. అలా నమ్మడం వల్లనే కదా ఈరోజు నీకు ఎంత అంటే ఏ విధమైన హానిని తలపెట్టారో ఇప్పటికే తెలుసుకున్నావు కదా. దానివలన నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికే నువ్వు అన్నీ కూడా తెలుసుకున్నావు. కనుక ఇకనైనా ఒంటరిగా బ్రతకటం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడు కూడా అనుకోకు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నా కూడా ఎప్పుడు నిన్ను నమ్ముకున్నటువంటి భగవంతుడు తోడుగా నిన్ను నడిపిస్తున్నాడని తెలుసుకో. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క దీవెనలు, వారి యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయని మర్చిపోకు. కనుక మనుషులు ఎప్పుడు కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడు కూడా వారి సహాయం ఉన్నంత వరకు, లేదంటే వారి అవసరం వరకు నీ దగ్గర ఉంటారు. తరువాత తిరిగి నీ దగ్గరకు రమ్మన్నా కూడా రారు. కనుక అలాంటి వారి కోసం నువ్వు నీ సమయాన్ని అంతా వృధా చేసుకుని మరి వారి కోసం ఆలోచిస్తూ నీ కాలాన్ని మర్చిపోవద్దు. నువ్వు చేరాలనుకున్నటువంటి గమ్యంపై నువ్వు ఎప్పటికప్పుడు దృష్టిని సారిస్తూ ఉండు. అలాగే మంచి మంచి అంటే మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉండు. కొండంత భారాన్ని నాపై మోపావు కదా, ఆ భారాన్ని నేను ఎప్పటికీ ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా ఆ భారాన్ని నేనే మోస్తూ ఉంటాను. కనుక నువ్వు దాని గురించి ఏమీ ఎప్పుడూ ఆలోచించకు. నేను ఒక పనిని అప్పగించాను కదా బాబా, నాకు అది చేస్తాడా లేదా అని అపనమ్మకంతో ఉండకు. నీ పనిని నేను ఎప్పుడైనా సరే పూర్తి చేయగలను అంటే క్షణాలలో అయినా సరే నీకు అడిగింది నీకు చేతికి ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఈ సాయికి కాకపోతే ఎందుకు? కొన్నిసార్లు ఆలస్యం చేస్తాను అంటే మీకు ఏదైనా కానీ జీవితంలో మీకు తెలుసుకోవాలని అంటే ఒక మీరు ఎంచుకున్నటువంటి పనైనా కావచ్చు, ఎవరైతే స్నేహితులైనా కావచ్చు, లేదా మీరు ఎంచుకున్నటువంటి బంధమైనా కావచ్చు, ఇలా ఏదైనా సరే కానీ మీరు అడిగిన వెంటనే నేనైతే ఇవ్వలేను. కొన్ని కొన్నిసార్లు మీ కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు మాత్రం మీరు ఎంతగా అడిగినా కూడా నేను ఆలస్యం చేస్తూ ఉంటాను. కోరిక పట్ల, మీ సమస్య పట్ల కానీ ఎందుకు అలా జరుగుతుంది అంటే మీరు తప్పకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటారని కాస్త మీకు సమయాన్ని కేటాయిస్తాను. కానీ మీరు ఆలోపు అర్థం చేసేసుకోకుండా నేనేదో మీకు మీ జీవితంలో మీరు అడిగింది ఇవ్వడం లేదని మాత్రమే అనుకుంటున్నారు. కానీ దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో మీకు తెలుసుకోలేకపోతున్నారు. మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే కానీ నువ్వు కర్తవు కాదు కదా. గర్వాహంకారాలతో వాటి నుండి నువ్వు బయటపడితే చాలు, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటానుగా. చూడమ్మా, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే దేని గురించి అయితే నువ్వు ఏ పనిలో అయితే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నావో దాని నుంచి నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తూ ఉన్నారు నీ చుట్టూ ఉన్నవారు. అలాంటి వారి దగ్గర కాస్త మేల్కొని జాగ్రత్త పడమని చెబుతున్నాను. ఎప్పటికప్పుడు సదా నన్ను గుర్తుంచుకుంటూ ఉండు. హృదయపూర్వకంగా నాపై విశ్వాసాన్ని పెంచుకో. నీకు ఎంతో మేలు చేకూరుతుంది. అది ఎప్పుడు కాదు, ఎప్పటికప్పుడు నీకు ఎన్నోసార్లు చెప్పాను, మేలు జరిగేలా సహాయం చేసేవాడే నీ బాబా. ప్రతి విషయాన్ని నేను చూసుకుంటున్నానని మరచిపోకు. నువ్వు ఏ విషయం కూడా పట్ల కూడా అంటే నిన్ను ఎవరో దూషిస్తున్నారనో, కించపరుస్తున్నారనో, లేదంటే అవమానపరుస్తున్నారనో, లేదంటే నీ పనిలో అడ్డంకులు సృష్టిస్తున్నారనో వారందరి గురించి పట్టించుకుంటావు ఎందుకు? కేవలం నువ్వు చేస్తున్నటువంటి నీ పనిపై మాత్రమే దృష్టి పెట్టు. మిగతా వాటి వాటి గురించి నేను చూసుకుంటానుగా. నా బిడ్డలు నేను కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు? కనుకనే నువ్వు జాగ్రత్తగా ధైర్యంగా ఉండు అని చెబుతున్నాను. నా బాబా నాకు ఎప్పుడు మహారాజే అని అంటూ ఉంటావు కదా. మీ స్నేహితులతో కానీ లేదంటే మీ ఇంట్లో వారితో కానీ, మరి నీ బాబా నీకు మహారాజు అయినప్పుడు మీరందరూ కూడా ఈ మహారాజు బిడ్డలే కదా మరి. కనుక మీరు కూడా మహారాజులాగా సంతోషంగా ఆనందంగా ఉండాలి తప్ప కష్టాన్ని చూసో లేదంటే ఎవరో నిన్ను భయపెడుతున్నారనో వారిని చూసో భయపడవద్దు. నేను ఎప్పుడు కూడా నీ చెంతే ఉంటున్నానమ్మా.
నువ్వు హృదయపూర్వకంగా నీ సాయిని ప్రేమించు. ఎవరైతే ఎప్పుడు కూడా నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ సాయి సాయి అంటూ స్మరిస్తూ నాయందే మనసును ఎప్పుడు నిలుపుతూ ఉంటారో వారు నిశ్చయంగా భగవంతుని చేరుకుంటారు. ఇందులో ఎలాంటి అనుమానము లేదు. ఇహ పరాల గురించి అసలు భయపడనవసరమే లేదు. నువ్వు మాత్రం ఎవరితోనూ పోటీ పడవద్దు, ఎవరిని కూడా నిందించవద్దు. అంటే నిన్ను నిందించిన వారిని కూడా తిరిగి నువ్వు నిందించవద్దు, ఎవరి గురించి కూడా పట్టించుకోవద్దు, చెడుగా మాట్లాడవద్దు. వారు నిన్ను ఎంత బాధ పెట్టాలని చూసినా కూడా నువ్వు మాత్రం సంతోషంగానే వాటిని స్వీకరించు. అన్ని రకాలుగా వారి బాధలను నువ్వు స్వీకరించు. తరువాత జరగబోయేటటువంటి రోజుల్లో వారికి ఏ విధంగా గుణపాఠం చెప్తానో సాక్షాత్తు నీ కళ్ళల్లో నువ్వే చూస్తావుగా. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక మనిషి ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఎదురైనప్పుడు ఏం చేస్తారు, కిందకు కుప్పకూలిపోతుంటారు. అది నాకు బాగా తెలుసు, నేను అర్థం చేసుకోగలను కూడా. అటువంటప్పుడు కేవలం భక్తితో శ్రద్ధతో ఈ సాయిపై దృష్టి నిలిపారనుకో, ఆ సాయి నీకు ఉన్నటువంటి శక్తిని ఒక్కసారిగా మేల్కొల్పి మనం మరలా నిలదొక్కునే విధంగా మనకు ఒక మంచి దారిని అయితే సాయినాథుడు చూపించే దిశగా చేస్తారు. కనుక జీవితంలో కోలుకోలేని విధంగా ఎవరికైతే కష్ట నష్టాలు వస్తూ ఉంటాయో అలాంటి వారందరూ కూడా డీలా పడిపోవద్దు, జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి అని సాయినాథుడు అందిస్తున్న అటువంటి సందేశం అండి. మనకు కొన్నిసార్లు అసలు కొంతమంది అయితే మనకు ఏదైనా ఒక పని చేస్తున్న ఆ పనిలో మనకు ఏదైనా లాభం వస్తుందని తెలిసిన వెంటనే ఈర్ష్య స్వభావంతోనో లేదంటే కుళ్ళు కుతంత్రాలు చేసి అయినా సరే మనపై వారికంటే మంచి ఒపీనియన్ ఉన్నట్లుగా మన ముందు నటిస్తూనే ఉంటారు. కానీ మనకు ఏదైనా సరే ఒక లాభం కనుక వచ్చింది అంటే తర్వాత వారు చేసేటటువంటి విషప్రయోగాలు నిజంగా చాలా అంటే చాలా మనకే తెలియకుండా మనల్ని బాధించే విధంగా చేస్తాయండి వారి పనులు. కాబట్టి అలాంటి పనులు అలాంటి పనుల వలన మనం ఎంత బాధపడినా వారి గురించి తెలుసుకున్న తర్వాత వారిని కాస్త దూరంగా పెట్టడం మంచిది. అంటే వారి స్వభావం ఏమిటి అనేది మనకు పూర్తిగా ఇట్టే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్. కొంతమంది చేసేటటువంటి పనుల వల్ల కానీ, లేదంటే వారి చూపు వల్ల కానీ, లేదంటే వారు మనల్ని ఎక్కువగా మోసేస్తున్నారు అనుకున్నప్పుడు వారిని కాస్త దూరంగా పెట్టడమే మంచిది. ఎందుకంటే మన పనికి వారు అడ్డు తగులుతున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే సంతోషంగా అంటే నవ్వుతూ నటిస్తున్నట్లుగానే వారి నుండి దూరమైపోవడం వలన మనకు వారి నుండి ఎలాంటి హాని కూడా కలగకుండా ఉంటుంది. అలా మనకు ఎవరైతే అంటే కీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారో అలాంటి వారిని బాబావారు అసలు పట్టించుకోవద్దు. వారి గురించి ఏ పని పట్టించుకోవద్దు. మీపై మీరు ఎప్పుడైతే మీరు దృష్టి నిలుపుకుంటారో అప్పుడు మీ గమ్యాన్ని మీరు తప్పకుండా చేరుకుంటారు. కానీ మధ్యలో వచ్చేటటువంటి పురుగుల్లాంటి చీడ పురుగుల్లాంటి వారిని చూసి ఆగిపోవద్దని చెప్పి సాయినాథుడు చెప్తున్నటువంటి సందేశం అండి ఇది. కొంతమందికి అంటే మనం చేస్తున్నటువంటి పనిని చూసి ఓర్చుకోలేక మనకి మనం ఆ పనిపై దృష్టి నిలపకుండా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కనుక అలాంటి వారిని పట్టించుకోకుండా మన గమ్యాన్ని మరచిపోకుండా మన పనిని మనం శ్రద్ధగా చేసుకుంటూ పోవాలి అనేది ఈ యొక్క సందేశంలోని ఉన్నటువంటి అర్థం. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ, తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనుకుంటే కనుక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి, మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలి అని మరొక్కసారి ఆ సాయినాథుని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకుందామా? మరి అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.